ఈరోజే పరివర్తిని ఏకాదశి. ఎంతో శక్తివంతమైన పవిత్రమైన రోజు. భాద్రపద మాసంలోని శుక్లపక్ష ఏకాదశిని పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు. మరి ఎంతో విశేషమైన ఈ రోజు ఈ కథను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సకల శుభాలు కలుగుతాయి. జన్మల దోషాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాండవులు ప్రతి ఏకాదశి రోజు ఉపవాస దీక్షను తీసుకుని భక్తి శ్రద్ధలతో శ్రీ మహావిష్ణువును పూజిస్తారు. ఒకసారి పాండవుల్లో పెద్దవాడైన ధర్మరాజు శ్రీకృష్ణునితో ఇలా పలుకుతాడు. శ్రీకృష్ణ పరంధామ ముకుంద, భాద్రపద మాసంలో వచ్చే ఏకాదశి పేరు ఏమిటి? దాని ప్రాముఖ్యతను వివరించము అని వేడుకుంటాడు. దానికి ధర్మరాజుతో శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు. భాద్రపద మాసంలో శుక్లపక్షంలో వచ్చే ఏకాదశిని పరివర్తిని ఏకాదశి అని పిలుస్తారు. ఈరోజు మహాపుణ్యాన్ని ప్రసాదిస్తుంది. అంతేకాదు స్వర్గాన్ని మోక్షాన్ని ప్రసాదిస్తుంది అని ధర్మరాజుకు తెలియచేశాడు శ్రీకృష్ణుడు. ఎవరైతే ఈ పరివర్తిని ఏకాదశి రోజు ఉపవాస దీక్షను తీసుకుని వామన అవతారంలో ఉన్న శ్రీ మహావిష్ణువును పూజిస్తారో అలాంటి వారి సర్వ పాపాలు నశిస్తాయి. ఇది వ్రతాలన్నిటిలో శ్రేష్టమైనది. ఈ ఏకాదశి మహత్యం గురించి తెలుసుకున్నా, విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా సమస్త పాపాలు తొలగిపోయి అటువంటి వారికి కోటి జన్మల పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియజేశాడు. భాద్రపద మాసంలో వామన భగవానుణ్ణి పూజించిన వారు మూడు లోకాల్ని పూజించినట్లే. అటువంటి వారు శ్రీహరి సన్నిధిని చేరుకుంటారు. ఆ తరువాత సర్వ సుఖాలు అనుభవిస్తారు. పరివర్తిని ఏకాదశి రోజు ఎవరైతే వామన భగవానుణ్ణి పూజిస్తారో అలాంటి వారు తామర పువ్వులతో సమస్త జగత్తును పూజించినట్లే. త్రిమూర్తులతో పాటు సకల దేవతలను పూజించిన ఫలితం వారికి దక్కుతుంది. ఏ కథను వింటే సకల పాపాలు తొలగిపోతాయో ఆ వ్రతకథను తెలియచేస్తాను, శ్రద్ధగా విను అని ధర్మరాజుకు శ్రీకృష్ణుడు చెప్పి కథను ఈ విధంగా చెప్పడం ప్రారంభించాడు. పూర్వం త్రేతాయుగంలో బలిచక్రవర్తి ఉండేవాడు. అతను ప్రతిరోజు నన్నే పూజించేవాడు. అతనికి నా మీద అపారమైన భక్తి ఉండేది.
బలిచక్రవర్తి గురువు శుక్రాచార్యుడు. బలిచక్రవర్తికి యజ్ఞయాగాదులయందు ఆసక్తి ఉండేది. అందువల్ల శుక్రాచార్యుడు బలిచక్రవర్తి చేత 100 అశ్వమేధ యాగాలు, అలాగే 1000 వాజపేయ యాగాలు చేయించాడు. ఎవరైతే 100 అశ్వమేధ యాగాలు చేస్తారో వారు దేవతలకు రాజైన ఇంద్ర పదవిని పొందుతారు. దాంతో బలిచక్రవర్తి ఇహపర లోకాలలో ఆధిపత్యాన్ని సాధించాడు. దాంతో దేవతలకు నిలువ నీడ లేకుండా పోయింది. దేవతలందరూ కలిసి విష్ణుమూర్తి దగ్గరకు వెళ్లి వారు పడుతున్న బాధలను విష్ణువుకు విన్నవించారు. ఇదంతా విన్న శ్రీ మహావిష్ణువు వామన అవతారం ఎత్తి పిల్లవాని రూపంలో 3 లోకాలను జయించిన బలిచక్రవర్తి వద్దకు వెళ్లి ఇలా అంటాడు. మహారాజా, మీ నోటి వెంట లేదు అనే మాట రాదు అని నేను విన్నాను. నాకు 3 అడుగుల నేల కావాలి అంటాడు. దానికి గురువుగారు అయిన శుక్రాచార్యులు బలిచక్రవర్తితో వద్దు అని వారిస్తున్నా వినకుండా బలిచక్రవర్తి సరే అని మాట ఇస్తాడు. అలా అన్న వెంటనే ఆ పిల్లవాని రూపంలో ఉన్న వామన భగవానుడి శరీరం పెరిగిపోతుంది. అప్పుడు వామన భగవానుడు బలిచక్రవర్తితో ఇలా అంటాడు. దానవేంద్ర, నా ఒక పాదం భూమి మొత్తాన్ని ఆక్రమించింది. రెండవ పాదంతో స్వర్గాన్ని ఆక్రమించాను. మరి మూడవ పాదం చోటు చూపించు అని అడుగుతాడు. దానికి బలిచక్రవర్తి మూడవ అడుగును తన తలపై పెట్టమంటాడు. దాంతో బలిచక్రవర్తి అహంకారం అణిగిపోయింది. వామన భగవానుడు బలిచక్రవర్తి తలపై పాదాన్ని మోపి పాతాళానికి అణిచివేశాడు. ఎంతో విశేషమైన ఈ కథను వింటే సకల పాపాలు తొలగిపోతాయి. అలాగే 1000 అశ్వమేధ యాగాలు చేసినంత పుణ్యం లభిస్తుంది అని శ్రీకృష్ణుడు ధర్మరాజుకు తెలియజేశాడు.
మోక్షాన్ని ప్రసాదించే గజేంద్ర మోక్షం కథను ఒక్కసారైనా వింటే చాలు, జన్మల పాపాలు తొలగి మోక్షం కలుగుతుంది. శ్రీ మహావిష్ణువు యొక్క సంపూర్ణ అనుగ్రహం కలుగుతుంది. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. భాగవతంలో గజేంద్ర మోక్షం కథ వివరించబడి ఉంది. ఒకసారి శుక్ర మహర్షి శ్రీ మహావిష్ణువు గజేంద్రుణ్ణి కాపాడడం కోసం భూలోకానికి వచ్చాడని పరీక్షిత్ మహారాజుకు తెలియచేశాడు. అప్పుడు పరీక్షిత్ మహారాజు గజేంద్రుడి కథను వివరించమని శుక్ర మహర్షిని వేడుకున్నాడు. మరి ఆ కథ ఏంటో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం.
క్షీరసాగర మధ్యంలో త్రికూటమనే పర్వతముంది. ఆ పర్వతానికి 3 శిఖరాలు ఉన్నాయి. ఒక శిఖరం బంగారంతో, ఇంకో శిఖరం ఇనుముతో, మరొకటి వెండితో అలరారుతూ ఉండేవి. ఆ కొండల మీద రకరకాలైన గగనచారులు, కిన్నెరలు విహరిస్తూ ఉండేవారు. ఆ పర్వతం మీద ఉన్న అడవులలో అడవి దున్నలు, ఖడ్గ మృగాలు, ఎలుగుబంట్లు మొదలైన క్రూర మృగాలతో పాటు ఏనుగులు కూడా ఉండేవి. ఆ ఏనుగులు గుంపులు గుంపులుగా తిరుగుతూ విహరిస్తూ ఉండేవి. ఒకరోజు ఆ గుంపులు ఆహారం కోసం దాహ బాధతో తిరుగుతూ సరోవరానికి చేరుతూ ఉన్నప్పుడు ఒక ఏనుగుల గుంపు చీలిపోయింది. అందులోని ఆడ ఏనుగులు గజరాజును అనుసరించి ఇంకో సరోవరాన్ని చేరుకున్నాయి. అలా ఏనుగులు చేరుకున్న ఆ సరోవరం అతి విశాలమైనది. ఆ సరోవరం నిండా వికసించిన కలువలు, తామరలు, ఇంకెన్నో జలచరాలు నివసిస్తూ ఉన్నాయి. వాటిలో కొన్ని మొసళ్లు కూడా ఉన్నట్లు ఏనుగులకు తెలియదు. ఆడ ఏనుగులు దాహ బాధ తీర్చుకుని జలక్రీడలు జరిపి బయటకు వచ్చిన తరువాత గజరాజు కూడా సరోవరంలోకి ప్రవేశించి నీళ్లు తాగి తొండం నిండా నీరు నింపి గగనవీధిలోకి చిమ్ముతున్నాడు. ఆ విధంగా నీటిని చిమ్ముతూ ఉంటే సరోవరంలోని కర్కాటక మీనాలు రోదసిలోని మీన కర్కాటకాలను చేరినట్లు కనిపించింది. ఇలా ఆ గజరాజు జలక్రీడ జరుపుతూ ఉన్న సమయంలో ఆ చెరువులో ఉన్న ఒక ముసలి ఆ గజరాజు యొక్క కాలును పట్టుకుంది. పట్టు విడిపించుకుని తొండంతో దెబ్బ తీయాలని ఆ ఏనుగు చూసింది. వెంటనే ఆ ముసలి ఏనుగు యొక్క ముందు కాలు పట్టుకుంది. ఆ ఏనుగు తన దంతాలతో ముసలిని కుమ్మి విడిచింది. అప్పుడు ఆ ముసలి వెనుకవైపు వచ్చి ఏనుగు తోకను కుమ్మి చీల్చింది. అలా ఆ కరి మకరం ఒకదాన్ని ఒకటి కుమ్మి చీల్చుకుంటూ ఉండగా కరిబలం సన్నగిల్లుతుంది. జలమే తన నివాస స్థానం అవడం వల్ల మకరం బలం అంతకంతకు పెరుగుతూ ఉండడంతో గజరాజు నీరసిస్తుంది. ఈ విధంగా ముసలితో పోరు సాగించలేక దీనావస్థలో పడిన ఆ గజరాజు మకరాన్ని గెలవడం తన వల్ల కాదు అని నిశ్చయించుకుని తన్ని రక్షించమంటూ సర్వేశ్వరుడైన నారాయణుణ్ణి ప్రార్థించాడు. ఈ విధంగా ప్రార్థించాడు. అక్కడెక్కడో వైకుంఠపురంలోని ఓ మూల ఒక సౌధం. ఆ సౌధ పరిసరాల్లో మందారవనం, అందులో అమృత సరస్సు. అక్కడ మంచంపై లక్ష్మీదేవితో వినోదించు శ్రీమన్నారాయణుడికి ఏనుగు పాహి పాహి అని పెట్టిన కేక వినిపించగానే వెంటనే బయలుదేరాడు మహావిష్ణువు. భక్తుణ్ణి రక్షించడానికి భగవంతుడు బయలుదేరిన తీరు అమోఘం. గజేంద్రుడి ప్రాణాలు కాపాడాలి అనే ఉత్సాహంతో నిండిపోయిన విష్ణుమూర్తి లక్ష్మీదేవికి చెప్పలేదు. శంఖ చక్రాలను రెండూ చేతుల్లోకి తీసుకోలేదు. సేవకులనెవరినీ పిలవలేదు. గరుడ వాహనాన్ని సిద్ధపరుచుకోలేదు.
చెవిదుద్దు వరకు జారిన జుట్టు చక్కదిద్దుకోలేదు. ప్రణయ కలహంలో ఎత్తిపట్టిన లక్ష్మీదేవి కొంగైనా వదల్లేదు. అలా వెళ్తున్న నారాయణ్ణి చూసి మహాలక్ష్మి తన మనసులో ఈ విధంగా అనుకుంది. ఏ దుష్ట దుశ్శాసనుడు కబంధ హస్తాల్లోనైనా చిక్కుకున్న ద్రౌపదీదేవి వంటి ఇల్లాలు మొరపెట్టుకుంటుందా? మళ్లీ పరమమూర్ఖుడైన సోమకాసురుడు వేదాలను దొంగలించడానికి వచ్చాడా? అసురులు అమరావతిపైకి దండెత్తి వస్తున్నారా? ప్రహ్లాదుడు వంటి భక్తులను హింసించే హిరణ్యాక్షుడు మళ్లీ బయలుదేరాడా అని సంశయించి ఆయన వెంట బయలుదేరింది. ఆ విధంగా గజరాజు ఉన్న సరోవరాన్ని చేరుతూనే తన సుదర్శన చక్రాన్ని విడిచిపెట్టాడు మహావిష్ణువు. ఆ సుదర్శన చక్రం విస్ఫులింగాలు చిమ్ముతూ మరుక్షణంలో సరోవరంలోకి ప్రవేశించి ఆ ముసలి తలను ఖండించింది. వెంటనే గజేంద్రుడు ఊపిరి పీల్చుకుని కొలను నుండి బయటకు వచ్చి కరణీ బృందాన్ని చేరి సంతోషంతో తొండం ఎత్తి పలకరించాడు. అప్పుడు శ్రీహరి తన శంఖాన్ని పూరించాడు. ఆ పాంచజన్యపు ధ్వని శత్రుజనానికి హృదయ విదారకం, సజ్జనులకు ఉల్లాసభరితాన్ని కలిగిస్తుంది. అప్పుడు నారాయణుడు తన కర స్పర్శతో ఆ కరిని అనుగ్రహిస్తాడు. ఆ అనుగ్రహంతో ఆ గజరాజు వైకుంఠాన్ని చేరుకుంటాడు. నిరంతరం ఎవరైతే శ్రీహరిని స్మరిస్తారో వారిని ఎప్పుడూ నేను విస్మరించను అని శ్రీదేవికి చెప్పగా ఆ లక్ష్మీదేవి దీనుల మొరవిని వారిని రక్షించే శ్రీ మహావిష్ణువుతో రావడం కంటే భాగ్యం ఏముంటుంది అని అనుకుంటుంది. గజరాజు నీటి నుండి తామర పుష్పాన్ని తీసుకువచ్చి స్వామివారి పాదాల దగ్గర పెట్టి నమస్కారం చేసింది. ముసలి చనిపోయినప్పుడు అందులో నుండి ఒక గంధర్వుడు వచ్చి గంధర్వ లోకానికి వెళ్లిపోయాడు. ఇలా కథ వింటూనే పరీక్షితుడు శుక్ర మహర్షితో ఇంతటి పుణ్యం ఆ గజరాజుకు ఎలా వచ్చిందో చెప్పమని అడగగా అప్పుడు శుక్ర మహర్షి ఇలా చెప్పసాగాడు. ఒకప్పుడు ద్రవిడ దేశాన్ని పరిపాలించే రాజు ఉండేవాడు. అతను అష్టాక్షరి మంత్రోపదేశాన్ని పొంది ఒక పర్వత శిఖరానికి చేరుకుని అక్కడ అష్టాక్షరి మంత్రం ఉపాసన చేద్దామని భావించి అక్కడే మంత్రజపం చేస్తూ ఉండగా అక్కడికి అగస్త్య మహర్షి వచ్చాడు. అయితే మంత్రజపం చేస్తున్నానని మహర్షి వచ్చినా లేవకపోవడంతో ఆగ్రహించిన అగస్త్యుడు నువ్వు ఏనుగు యోనియందు జన్మిస్తావు అని అతన్ని శపించాడు. అయితే మహాపురుషులు ఏనాడైతే మీ ఇంటికి వస్తారో ఆ రోజే మీ పూజ ఫలించిందని గుర్తు పెట్టుకోవాలి అనడంతో అలా గజరాజుగా జన్మించి తన ప్రాణాలు పోయే సమయంలో గత జన్మలో చేసిన మంత్రానుష్ఠాన ప్రభావం వల్ల శ్రీమన్నారాయణుడు గుర్తుకు వచ్చి శరణాగతి చేశాడు.
ఇక గంధర్వుడి విషయానికి వస్తే, గంధర్వుడు ఒకరోజు గంధర్వ కాంతలతో నీటిలో నిలబడి స్నానం చేస్తూ ఉండగా అక్కడికి బాగా చిక్కిపోయిన ఒక మహర్షి రాగా అతన్ని అపహాస్యం చేశాడు ఆ గంధర్వుడు. గంధర్వకాంతలు నవ్వుతారని అనుకుని నీటి లోపల నుండి వచ్చి ఆ మహర్షి కాలని లాగాడు గంధర్వుడు. దీంతో మహర్షి నీటిలోకి పడిపోయాడు. అప్పుడు ఆగ్రహించిన మహర్షి, నీకు నీటి అడుగు నుండి వచ్చి కాలులాగే అలవాటు ఉంది కనుక అలా చేసే ముసలివై జన్మించమని శపించాడు. ఆ విధంగా సుదర్శన చక్రంతో తల నరకబడగా అతనికి శాప విమోచనం కలిగింది. అందుకే గంధర్వుడయ్యి గంధర్వ లోకానికి వెళ్లిపోయాడు. ఈ విధంగా గజేంద్ర మోక్షం కథను శుక్ర మహర్షి పరీక్షిత్ మహారాజుకు తెలియజేశాడు. ఈ విధంగా భాగవతంలో చెప్పిన కథలన్నీ ఒక ఎత్తు అయితే గజేంద్ర మోక్షం ఒక ఎత్తు. ఎవరైతే ఈ గజేంద్ర మోక్షం కథని శ్రద్ధగా వింటారో వారి పాపాలన్నీ పరిహరించబడతాయి. ఐశ్వర్యం కలిసి వచ్చి దరిద్రం తొలగిపోతుంది. గ్రహదోషాల వల్ల కలిగే పీడలు తొలగిపోతాయి. గొప్ప ఋషీశ్వరుల్లో ఒకరన్న అహంకారానికి లోనైన నారద మునీంద్రులు తన గర్వంతో చివరికి ఎటువంటి గుణపాఠాలను ఎదుర్కొన్నాడో ఇప్పుడు చూద్దాం. నారద మునీంద్రులు నిరంతరం విష్ణుమూర్తిని తాను రచించి గానం చేసిన పాటలతో స్తుతిస్తూ నారాయణ మంత్రాన్ని ప్రపంచవ్యాప్తంగా విస్తరించేందుకు ఉపయోగించేవాడు. ఒకనాడు చింతిస్తూ ఉన్న ఒక వ్యక్తిని గమనించాడు నారదుడు. క్రమంగా అతని వద్దకు చేరుకుని అతని చింతకు ఆందోళనకు గల కారణాల గురించి వాకబు చేయడం ప్రారంభించాడు. అప్పుడు ఆ ధనవంతుడు ఇలా చెప్పాడు. తాను ఎంత గొప్ప ధనవంతుడినైనా ఆ ధనాన్ని ఉపయోగించుకోవడానికి తనకంటూ వారసుడు లేడని అతని చింతనగా తెలియజేశాడు. అదేవిధంగా తనకు పుత్రుణ్ణి ప్రసాదించమని కంటినిండా ఆశను కలిగి నారద మునీంద్రుల వారిని ప్రార్థించాడు. అప్పుడు నారదుల వారు ఇలా పలికారు. ఓ వర్తకుడా, నాకు వరాలను నేరుగా ఇచ్చే శక్తి లేదు. నేను ఎటువంటి వరాలను ఇవ్వాలి అనుకున్నా అది విష్ణుమూర్తి ద్వారానే ఇవ్వగలను. నేను ఈ విషయాన్ని స్వామివారితో సంప్రదించి నీకు మంచి జరిగేలా చూస్తాను అని తెలియజేశాడు నారదుడు. కాని ఒక రకంగా ఇది సాధ్యమయ్యే పనేనా అనే సంశయం నారదుడిలో ఉంది. ఇక నారద మునీంద్రులు తన మనసులో ఉన్న ఆ వర్తకుని సందేశంతో విష్ణు భగవానుణ్ణి చేరుకున్నాడు. ఆ సమయంలో విష్ణు భగవానుడు తన నివాస స్థానమైన వైకుంఠంలో ధ్యానంలో కూర్చుని ఉన్నాడు. నారాయణ నారాయణ అని విన్న వెంటనే వచ్చింది నారద మునీంద్రుల వారిని వెంటనే అర్థం చేసుకున్నాడు మహావిష్ణువు. వెంటనే నారద మునీంద్రులు ఒక భక్తుడికి తమరి ఆశీర్వాదం కావాలని విష్ణువుని కోరుకున్నాడు. ఆ మాటలు విన్న విష్ణు భగవానుడు కళ్ళు తెరిచి ఎవరికి ఆశీర్వాదం కావాలి, ఎందుకని ఇవ్వాలి అని అడిగాడు.
దానికి నారదుడు ఇలా సమాధానం చెప్పాడు. ధనవంతుడైన ఒక వర్తకుడి సమస్యను మొత్తం తెలియజేశాడు. క్రమంగా అతనికి పుత్ర సంతాన యోగ్యం కలిగించమని వేడుకున్నాడు. కాని అందుకు విష్ణు భగవానుడు ఇలా పలికాడు. నారదా, ఆ వర్తకుడికి తండ్రయ్యే యోగ్యత లేదు. విధివ్రాతను అనుసరించి విధానాలు ఉండాలి, కాని వాటిని మార్చే ప్రయత్నం అస్సలు చేయకూడదని తెలియచేశాడు. అలాగే నారదా, ఇలాంటి మార్పులు చేయడం ప్రకృతి విరుద్ధమని తేల్చి చెప్పాడు విష్ణువు. క్రమంగా విష్ణుమూర్తి నిర్ణయాన్ని గౌరవించి వర్తకుని పట్ల జాలితో అక్కడి నుండి వెళ్లిపోయాడు నారదుడు. కొన్నేళ్లు గడిచిన తర్వాత నారద మునీంద్రుల వారికి ఒకసారి ఆ ధనిక వర్తకుణ్ణి సందర్శించాలి అనిపించింది. క్రమంగా అనుకున్నదే తడవుగా వర్తకుని ఇంటికి వెళ్లాడు. అయితే ఆ వర్తకుడు నలుగురు కుమారులతో ఆడుకుంటూ ఉండడం చూసి నారదుడు ఆశ్చర్యపోయాడు. వెంటనే వర్తకుణ్ణి ఆ నలుగురు బాలురు ఎవరు అని అడిగాడు. దానికి వర్తకుడు సంతోషంగా ఇలా సమాధానం చెప్పాడు. ప్రభూ, నాకు మీ కారణంగా పుణ్యం వరించింది. ఈ రోజున మీ ఆశీర్వాదం కారణంగా నలుగురు కొడుకులు కలిగారు అని బదులు చెప్పాడు. అయోమయానికి గురైన నారదముని తక్షణమే ఆ ప్రదేశాన్ని వదిలి విష్ణుమూర్తి యొక్క నివాస స్థలమైన వైకుంఠాన్ని చేరుకున్నాడు. నారాయణ నారాయణ, ఓ వైకుంఠనాథ, అతని విధిరాతను మరలా రాయడం జరగని పని అని చెప్పిన మీరు ఇదంతా ఎలా చేయగలిగారు అని అడిగాడు. దానికి విష్ణుమూర్తి నవ్వి ఇలా పలికాడు. అప్పుడప్పుడు నా భక్తుల భక్తిని పరీక్షించే సమయం వస్తుంది. ఆయా సందర్భాలలో వారి భక్తిలోని నిబద్ధత కూడా వారికి సహకారం అందించగలదు. ఒకసారి ఒక దివ్య ఋషి నన్ను చూడ్డానికి వైకుంఠానికి వచ్చారు. అప్పుడు నేను నా కడుపులో నొప్పితో బాధపడుతున్నాను. నన్ను అలా చూసిన ఆ ఋషి, మీ నొప్పి తీర్చేందుకు నేను మీకు ఎలా సహాయం చేయగలను అని అడిగాడు. అప్పుడు నేను ఇలా చెప్పాను. భూమి మీద ఒక మానవుడి గుండె రక్తాన్ని పొందగలిగితే ఈ నొప్పి తగ్గుతుంది అని. అంతేకాదు, ఇలా కూడా చెప్పాను. ఋషీశ్వరులు మానవుల కిందకు రారు, వారు దైవంతో సమానం. అతని రక్తం ఏమాత్రం ఉపయోగపడదు. కావున కేవలం భూమి మీద ఉన్న మానవుడి రక్తమే నా సమస్యకు పరిష్కారమని తేల్చి చెప్పాను. క్రమంగా మానవ రక్తాన్ని సాధించడంలో ఆ ఋషీశ్వరుడు ప్రపంచవ్యాప్తంగా తిరగడం ప్రారంభించాడు. దేవుడికి మీ రక్తం అవసరమని, అతని కడుపులోని బాధను తీర్చేందుకు మీ సహకారం అవసరమని ప్రతి ఒక్కరికి చెప్పాడు.
కానీ దీని పట్ల ప్రజలు విశ్వాసాన్ని చూపలేదు. క్రమంగా ఆ ఋషి మీరు నాకు చెప్పిన అదే వర్తకుడి దగ్గరకు చేరుకున్నారు. వర్తకుడు కేవలం తనను దైవఋషి అని మాత్రమే గుర్తించకుండా అతన్ని నమ్మాడు కూడా. కత్తితో తన ఛాతిని పొడుచుకుని అతను కోరుకున్న విధంగా 4 చుక్కల రక్తాన్ని అందించాడు. అతని ధైర్య సాహసాలకు, నాపై ఉన్న ప్రేమ, భక్తి మరియు విజ్ఞానానికి మెచ్చిన నేను ఆ వర్తకుణ్ణి ఆశీర్వదించాను. క్రమంగా ఇప్పుడు అతనికి సంతాన యోగ్యం కలిగిందని తెలియజేశాడు మహావిష్ణువు. క్రమంగా నారదముని విష్ణుమూర్తి అందరినీ ఒక కంట గమనిస్తూనే ఉంటాడని మరియు ఆయా వ్యక్తుల పాపపుణ్య ఫలాలను, భక్తి ప్రపత్తులను, నిబద్ధతను ఉద్దేశించి వారి కోరికల సాధ్య అసాధ్యాలు ఉంటాయని గ్రహించాడు. మనిషి తన కష్టం తాను చేసినప్పుడే దేవుడి ఆశీర్వాదాలను కోరుకునేందుకు కూడా అర్హత సాధించగలడు. ప్రయత్న శూన్యంగా దేవుణ్ణి ప్రార్థించి వరాలను ఆశించడం మూర్ఖత్వమే అవుతుంది. నలుగురితో మంచిగా ఉంటూ సద్గుణ సంపన్నుడై నలుగురికి ఆదర్శప్రాయంగా మెలిగే ఎటువంటి వ్యక్తైనా దేవుని కనుసన్నల్లోనే ఉంటారని ఈ కథ ద్వారా అర్థమవుతుంది. బ్రహ్మ మానస పుత్రుడైన నారద మహర్షి నిరంతరం హరినామ సంకీర్తన చేస్తూ త్రిలోక సంచారం చేసేవాడు. విష్ణు భక్తుల్లో అగ్రగణ్యుడిగా ముల్లోకాల్లో అందరూ ఆయన్ని గౌరవించేవారు. దాంతో లోకంలో తనను మించిన విష్ణు భక్తుడు ఎవరూ లేరనే గర్వం మొదలైంది నారదుడిలో. అయితే ఆ మాటను సాక్షాత్తు విష్ణువు నోటనే చెప్పించాలి అనుకున్నాడు నారదుడు. అనుకున్నదే తడవుగా వైకుంఠానికి చేరుకున్నాడు. శేషతల్పంపై విశ్రాంతి తీసుకుంటున్న విష్ణువును దర్శించుకుని యథాప్రకారం హరినామ సంకీర్తనం ప్రారంభించాడు నారదుడు. మహావిష్ణువు మహదానందంగా నారదుడి సంకీర్తనను అరమోడ్పు కన్నులతో పరవశుడై ఆస్వాదించాడు. సంకీర్తన తర్వాత నారదుణ్ణి కుశల ప్రశ్నలు వేశాడు. కుశల ప్రశ్నలు పూర్తయ్యాక నారదుడు తన మనసులోని మాటను బయటపెట్టాడు. దేవా, నాదో చిన్న సందేహం, మీరే దాన్ని తీర్చాలి అంటూ వినయంగా అర్థించాడు. ఏమా సందేహం, సంకోచించకుండా అడుగు అన్నాడు విష్ణువు చిరునవ్వులు చిందిస్తూ. ముల్లోకాల్లో మిమ్మల్ని కొలిచే భక్తులలో ఎవరు అగ్రగణ్యుల్లో మీ నోటనే తెలుసుకోవాలి అనుకుంటున్నాను దేవా అన్నాడు నారదుడు. దానికి మహావిష్ణువు, ఇదేమంత పెద్ద సందేహం, అదిగో భూలోకంలో అటుచూడు, అక్కడ కనిపిస్తున్న పొలంలో పనిచేసుకుంటున్నాడో రైతు అన్నాడు విష్ణువు. చూశాను ప్రభు అన్నాడు నారదుడు. అందరికంటే అతడే నా భక్తుల్లో అగ్రగణ్యుడు అన్నాడు విష్ణువు. హతాశుడయ్యాడు నారదుడు. తన పేరే చెబుతాడు అనుకుంటే ఎక్కడో మారుమూల గ్రామంలో పొలాన్ని సాగు చేసుకునే రైతు, రోజుకి 4-5 సార్లు కంటే నారాయణ్ణి తలుచుకోని సామాన్యుడు.
తన భక్తుల్లో అగ్రగణ్యుడని చెప్పడానికి మహావిష్ణువుకి మనసెలా వచ్చింది అని మదనపడసాగాడు నారదుడు. నారదుడి అంతర్మదనాన్ని గ్రహించిన విష్ణువు, నారదా, నువ్వే అతడి వద్దకు వెళ్ళు, అతడి భక్తి ఏపాటిదో నీకే తెలుస్తుంది అన్నాడు. ఇదేదో తేల్చుకోవాలి అనుకున్నాడు నారదుడు. సరే అంటూ భూలోకానికి చేరుకున్నాడు. నేరుగా ఆ రైతు ముందు ప్రత్యక్షమయ్యాడు. తన ఎదుట సాక్షాత్తు నారద మహర్షి ప్రత్యక్షం కావడంతో ఆ రైతు పరమానంద భరితుడయ్యాడు. అయ్యా, మహావిష్ణువు ఎలా ఉన్నారు? వైకుంఠంలో ఆయన క్షేమమేనా? అభాగ్యుణ్ణి ఎప్పుడో తప్ప ఆయన్ని తలుచుకునే తీరికే ఉండదు నాకు. మీ దర్శనంతో సాక్షాత్తు విష్ణువుని చూసినంత ఆనందం కలుగుతుంది అంటూ నారదుడికి అతిథి మర్యాదలు చేశాడు. నారదుడు తిరిగి బయలుదేరే ముందు, అయ్యా, చిన్న కోరిక అన్నాడు ఆ రైతు. ఏంటో చెప్పమన్నట్లుగా చూశాడు నారదుడు. ఒక కుండలో పాలు తెచ్చి ఇచ్చాడు రైతు. అయ్యా, నా కానుకగా ఈ పాలకుండను వైకుంఠానికి తీసుకువెళ్లి విష్ణుదేవులకి నివేదించండి అన్నాడు రైతు. అప్పుడు నారదుడు అదెంత పని అంటూ పాలకుండ తీసుకుని వైకుంఠానికి బయలుదేరాడు. అయితే పాలు ఎక్కడ తొనిగిపోతాయో అనే భయంతో జాగ్రత్తగా కుండను పొదివి పట్టుకున్నాడు. మొత్తానికి ఎలాగోలా వైకుంఠానికి చేరుకుని విష్ణువును దర్శించుకున్నాడు. రైతు ఇచ్చిన పాలకుండను అందించాడు. దేవా, ఆ రైతుకు ఎప్పుడో తప్ప మిమ్మల్ని తలుచుకునే తీరిక ఉండదట. రోజుకు ఏ నాలుగైదు సార్లు తలుచుకుంటాడట అన్నాడు ఫిర్యాదు చేసినట్లుగా. ఈ పాలకుండను తెస్తున్నప్పుడు నువ్వు నన్ను ఎన్నిసార్లు తలుచుకున్నావు అని ప్రశ్నించాడు విష్ణువు. ఒక్కసారి కూడా తలుచుకోలేదు. నా దృష్టి మొత్తం పాలకుండపైనే ఉంది. పాలెక్కడ తొనికిపోతాయో అనే ఆందోళనే నా మనసంతా నిండిపోయింది అని తలదించుకుని బదులిచ్చాడు నారదుడు. రోజంతా శ్రమిస్తూ ఉన్నప్పటికీ నన్ను మర్చిపోకుండా రోజుకు కనీసం నాలుగైదు సార్లు అయినా తలుచుకుంటున్నాడు కదా ఆ రైతు అన్నాడు విష్ణువు. ఆ మాటతో నారదుడి గర్వం నశించింది. ఆ రైతు తనకంటే ఎందుకు గొప్ప భక్తుడో అర్థమైంది. మహాభారతంలోని శాంతి పర్వంలో అంపశయ్య మీద ఉన్న భీష్ముడు ధర్మరాజుకు చేసిన హితబోధలో భాగంగా ధర్మరాజు భీష్ముణ్ణి ఇలా అడుగుతాడు. భీష్మ పితామహ, రాజుగా ఉండడం చాలా కష్టం. ఇలాంటి సందర్భాలలో శత్రువులతో స్నేహం చేస్తే ఎలా ఉండాలో తెలియచెయ్యండి అని అడుగుతాడు. దానికి భీష్ముడు ధర్మరాజుకు ఇలా చెప్తాడు. ఓ ధర్మరాజా, నీ ప్రశ్నకు సమాధానం తెలియాలంటే పిల్లి ఎలుక కథ చెప్తాను, శ్రద్ధగా విను అని ఇలా చెప్పడం ప్రారంభించాడు.
ఒకానొక అడవిలో ఓ మర్రి చెట్టు కింద ఫలితుడు అనే ఎలుక జీవిస్తుంది. అదే చెట్టు మీద రోజసుడు అనే పిల్లి కాపురం చేస్తుంది. ఒక వేటగాడు రోజు రాత్రి ఆ చెట్టు దగ్గరకు వచ్చి అక్కడ ఓ వలను పరిచి వెళ్ళేవాడు. రాత్రివేళ అందులో ఏవో ఒక జంతువులు చిక్కుకుంటాయి కనుక ఉదయమే వచ్చి వలలో చిక్కిన వాటిని చక్కగా తీసుకుని పోయేవాడు. ఒకరోజు అనుకోకుండా వలలో రోజసుడు అనే పిల్లి చిక్కుకుపోయింది. పిల్లి వలలో పడింది కనుక ఎలుక దాని చుట్టూ నిర్భయంగా తిరుగుతూ ఆహారం కోసం వెతకసాగింది. ఆహారం కోసం అటూ ఇటూ ఆబాగా చూస్తున్న ఎలుక గుండె ఒక్కసారి ఆగిపోయింది. ఎందుకు అంటే కొద్ది దూరంలోనే ఒక ముంగీస, గుడ్లగూప దానికి కనిపించాయి. అవి ఎలుకని గుటుక్కుమనిపించేందుకు సిద్ధంగా ఉన్నాయి. ఎలుకకి ఏం చెయ్యాలో పాలుపోలేదు. అలా అపాయంలో ఉన్న ఆ ఎలుకకి చటుక్కున ఒక ఉపాయం తట్టింది. వెంటనే వలలో ఉన్న పిల్లి దగ్గరకు వెళ్ళి ఇలా పలికింది, నేను ఈ వలని కొరికి నిన్ను రక్షిస్తాను. బదులుగా నువ్వు నన్ను ఆ గుడ్లగూప ముంగీసాల బారి నుంచి రక్షిస్తావా అని అడిగింది. పిల్లికి అంతకంటే ఏం కావాలి? వెంటనే అది సరే అంది. దాంతో ఎలుక నిర్భయంగా వెళ్లి పిల్లి పక్కన కూర్చుంది. పిల్లి చెంతనే ఉన్న ఎలుకని పట్టుకునే ధైర్యం లేక ముంగీస గుడ్లగూప జారుకున్నాయి. అప్పుడు పిల్లి ఇలా పలికింది, ముంగీసా, నేను నీ ప్రాణాలను రక్షించాను కదా, మరి త్వరగా వచ్చి ఈ వలని కొరికి నన్ను బయటపడేయ్ అని అడిగింది పిల్లి. దానికి ఎలుక ఇలా చెప్పింది, ఉండు ఉండు, నీలాంటి బలవంతులతో స్నేహం చేసేటప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండాలి కదా. నిన్ను ఇప్పుడే బయటకు తీసుకువస్తే నువ్వు నన్ను భక్షించవని ఏమిటి నమ్మకం? కాబట్టి ఆ వేటగాడు వచ్చే సమయానికి నిన్ను విడిపిస్తాను అంటూ సంజాయిషీ ఇచ్చుకుంది ఎలుక. అన్నట్లుగానే మరుసటి ఉదయం ఆ వేటగాడు వచ్చే సమయానికి కాస్త ముందుగా వలని పుటుక్కున కొరికేసింది. వేటగాడు వస్తున్నాడు అన్న తొందరలో పిల్లి గబుక్కున చెట్టు మీదకు చేరుకుంది. ఇటు ఎలుక తన కలుగులోకి దూరిపోయింది. మర్రి చెట్టు కిందకి చేరుకున్న వేటగాడు కొరికివేసిన వలని చూసి తెగ బాధపడిపోయాడు. తన ప్రయత్నం వృధా అయిపోయిందన్న బాధతో వెనుతిరిగి వెళ్ళిపోయాడు. వేటగాడు అటు వెళ్ళగానే పిల్లి కిందకి చూస్తూ ఇలా పలికింది, ఓ మిత్రమా, ఎలుక మిత్రమా, నువ్వు నా ప్రాణాలను కాపాడావు. ఇక నుంచి మనిద్దరం మంచి స్నేహితులుగా ఉందామని నాకు అనిపిస్తుంది అని అనగానే దానికి ఎలుక నవ్వుతూ, మిత్రుడు ఎప్పుడు శత్రువు అవుతాడో, శత్రువు ఎప్పుడు మిత్రుడు అవుతాడో చెప్పడం కష్టం. అలాంటిది సహజ శత్రువులమైన మనిద్దరి మధ్య స్నేహం ఎలా పుసుగుతుంది? ఇప్పుడు ఏదో నీకు సాయపడ్డానన్న కృతజ్ఞతతో నాతో స్నేహం చెయ్యవచ్చు. కానీ ఏదో ఒక రోజున ఆకలి మీద ఉన్న నీకు నన్ను చంపి తినాలన్న ఆలోచన రాకపోదు. శత్రువులతో అవసరార్థం స్నేహం చేసినా ఆ స్నేహాన్ని విడవకపోతే ఎప్పటికైనా ఆపద తప్పదని శుక్రనీతి చెబుతుంది కదా. నువ్వు నన్ను రక్షించావు, బదులుగా నేను నిన్ను రక్షించాను. మన బంధం ఇక్కడితో చెల్లు. ఇక మీదట నా జోలికి రాకు అంటూ కలుగులోకి దూరిపోయింది ఎలుక. ఎలుక మాటల్లోని నిజాన్ని గ్రహించిన పిల్లి మారు మాట్లాడకుండా వెనుతిరిగిపోయింది. బలవంతుడైన శత్రువుతో అవసరార్థం చేసే స్నేహాన్ని వెంటనే విడవకున్నా ఎప్పటికైనా శత్రువు వల్ల ఆపద కలగవచ్చు. కనుక సాయం చేశాడని శత్రువును గుడ్డిగా నమ్మకూడదు. నమ్మకూడని వారిని నమ్మక ఉండడమే కాక నమ్మతగిన వారిని మితంగా నమ్మాలి. ఎవరిని గుడ్డిగా నమ్మడం తగదు. ఎంతటి మిత్రులనైనా నమ్మినట్లు నటిస్తూనే నమ్మక ఉండడమే రాజనీతి అని పలికాడు భీష్మ పితామహుడు. కనుక ధర్మనందన, బలవంతుడైన శత్రువును బలహీనుడైన ఇంకొక రాజుతో తాత్కాలిక స్నేహం చేసి ఎదిరించాలి. అంతేకాని శత్రువుతో స్నేహం మాత్రం పొడిగించకూడదు అని తెలియచేశాడు భీష్మ పితామహుడు. కాబట్టి ధర్మనందన, శత్రువులతో ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉండాలి. శత్రువులతో స్నేహం తగదు అని నీతిబోధ చేశాడు భీష్ముడు. ఎంతో పవిత్రమైన విశేషమైన ఈరోజు ఈ కథలను విన్నా, చదివినా, చెప్పినా, వినిపించినా జన్మల పాపాలు తొలగి కోటి జన్మల పుణ్యం వస్తుంది. సకల శుభాలు కలుగుతాయి. ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ.